మిస్టర్ కేసీఆర్ మూవీ రివ్యూ చెప్పు అన్న. అయితే నేను ఈ కేసీఆర్ మూవీ, అదే కేశవ చంద్ర రమావత్ మూవీ చూడలేదు, కానీ ఇంకా దుర్మార్గం ఏంటంటే మీకు చూపెడతా, మంచి టైంకు నువ్వు గుర్తు చేసినావు కాబట్టి చూపెడతా. కేశవచంద్ర రమావత్ అనేది తెలంగాణలోని ఒక గిరిజన యువకుడి పేరు మీద రూపుదిద్దుకున్న సినిమా ఇది. పంపినావు నాకు అది? తెలంగాణ యువకుని యువకుడు రూపొందించిన సినిమా. అయితే ఇగో ఎట్లా ఫేక్ వార్తలు క్రియేట్ చేస్తాను అంటే, రివ్యూ రివ్యూ నేను సినిమా చూడలేదు కాబట్టి చెప్పాను. కాకపోతే కొన్ని కొన్ని చోట్ల కేసీఆర్ పాత ప్రసంగాలను కట్ చేసి సినిమాలో సందర్భానుసారంగా వాడినట్లు చేస్తుంది. ఆ క్లిప్స్ అన్ని కూడా ఒక గూస్ బాంబ్స్, ఒక భావోద్వేగానికి కూడా గురి చేస్తాయని చూసిన వాళ్ళు చెప్తున్నారు. అదేవిధంగా గోరేటి వెంకన్న రాసిన ఆ పాట పేరు ఏం పేరు, తెలంగాణ తేజం పాట స్టార్టింగ్లోనే ఆ పాటను పెట్టడం వల్ల ఒక తెలియని భావోద్వేగంలోకి ప్రేక్షకులు వెళ్తారనేది చూసిన వాళ్ళు చెప్తాను. అయితే సినిమా ఎట్టకేలకు ఒక బలగం స్థాయిలోనే మరో తెలంగాణ ప్రాంత సినిమా, మరో మరో తెలంగాణ ప్రాంత యువకుడు నిర్మించిన ఈ కేశవచంద్ర రమావత్ సినిమా ఉన్నట్టు కూడా సమాచారం. నేను ఒకటి చెప్తున్నా, ప్రపంచ సినిమా చరిత్రలో తెలంగాణ సినిమా వెలిగిపోవాలి. ఒకనాడు తెలంగాణ దర్శకులు, తెలంగాణ నిర్మాతలు, తెలంగాణ నటులు ఉండేటోళ్ళు. తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలు, తెలంగాణ పల్లె వాతావరణం, తెలంగాణ మనుషుల బాధలను మా భూమి అనే ఒక సినిమాలో చూపించాడు. ఆ తర్వాత ఈ ఆంధ్ర పెట్టుబడిదారులు, ఆంధ్ర యాక్టర్లు వచ్చి మొత్తం తెలంగాణ వ్యాప్తంగా వాళ్ళ సంస్కృతినే తెలుగు సంస్కృతి అన్నట్టు, వాళ్ళ భాషనే తెలంగాణ భాష అన్నట్టు, వాళ్ళ డైలాగ్సే తెలంగాణ డైలాగ్స్ అన్నట్టు అక్కడి హీరోలు ఇక్కడి సంస్కృతిని కబ్జా చేసి నాశనం చేసి పడేసారు. కాబట్టి మనం తెచ్చుకున్న తెలంగాణలో మనదైన కళలను ఖచ్చితంగా మనం ప్రోత్సహించవలసిన అవసరం ఉన్నది. అది జబర్దస్త్ రాకేష్ కావచ్చు, లేకపోతే జబర్దస్త్ వేణు కావచ్చు, బలగం సినిమా తీసిన వేణు కావచ్చు, రాకేష్ కావచ్చు, ఇలాంటి ఇంకా వందలాది మంది మన ఇక్కడి ప్రాంత కళాకారులు వెలుగులోకి రావాలి. అయితే ఇక్కడ కుట్ర చూడు, తన కోసం సినిమా తీయమని కేసీఆరే డబ్బులు ఇచ్చారు. సినిమాలు తీసే స్థాయి నాది కాదంటే ఫామ్ హౌస్కు పిలిపించి ఇరవై కోట్లు ఇప్పించారు. సినిమా మొత్తం కేసీఆర్ భజన తప్ప స్టోరీ ఎక్కడుందని ఫోన్లు చేసి మరీ తిడుతున్నారు. ఇంటర్వెల్కు ముందే జనాలు లేచి వెళ్ళిపోతున్నారని వెళ్ళిపోతారని అనుకోలేదు. స్టోరీలో ఎక్కడా ఎక్కడో తేడా కొట్టింది. సినిమా హిట్ ఫ్లాప్తో నాకు సంబంధం లేదు, లాస్ కూడా లేదు, వాళ్ళ డబ్బులు వాళ్ళ ఇష్టం. భవిష్యత్తులో ఇలాంటి పొలిటికల్ అంశాల్లోకి వెళ్లకుండా ఉండేలా జాగ్రత్త పడతాను. మీడియాతో కేశవచంద్ర రమావత్ కేసీఆర్ సినిమా నిర్మాత కమిడియన్ రాకింగ్ రాకేష్. ఇది దీని మీద కేసు పెట్టవచ్చు.
రాకింగ్ రాకేష్, మీరు తప్పకుండా ఇది తెలంగాణ న్యూస్ టుడే అని, దీనికి ఏం లేదు, ఒట్టిగా వీళ్ళు ఇది కట్ చేసి ఇది ఒక ఫేక్ వార్త, ఈ పేపర్ కూడా లేదు ఎక్కడ, దీనికి ప్రింటింగ్ కూడా లేదు, ఇది ఒట్టిదే ఫేక్ వార్త. దీన్ని డిజైన్ చేసినోడు ఎవడో, దీన్ని ఫార్వర్డ్ చేసినోడు ఎవడో, దీన్ని స్ప్రెడ్ చేస్తున్నది ఎవడో దొరకబట్టి మీరు వంద శాతం కేసు పెట్టచ్చు. రాకింగ్ రాకేష్ ఏమన్నా మహేష్ బాబా, పవన్ కళ్యాణ, జూనియర్ ఎన్టీఆర్, అల్లు అర్జున, రామ్ చరణ్? ఇప్పుడు కేసీఆర్ చరిత్రను చెప్పడానికి ఒక యాక్టర్ కావాలా? కేసీఆర్ చరిత్ర ఏందో, కేసీఆర్ ఏం సాధించిండో, కేసీఆర్ తెలంగాణను ఏం నిర్మించిండో మనకు తెలియదా? అంటే కేసీఆర్కు భజన కావాలా? చూడండి, అంటే కేసీఆర్ని ఇంకా ఎంత డీగ్రేడ్ చేసే ప్రయత్నం సోషల్ మీడియాలో జరుగుతుందో ఈ బీఆర్ఎస్ కార్యకర్తలు మీరు కావచ్చు, ప్రాంతీయవాదులు కావచ్చు, తిప్పి కొట్టవలసిన అవసరం ఉన్నది. కేసీఆర్ ఎవరని ఇరవై కోట్లు ఇచ్చి రాకింగ్ రా రాకేష్కు సినిమా ఏమంటారు? రాకేష్ రా రాకింగ్ రాకేష్ ఏమన్నా బిజినెస్ చేయగలిగే సత్తా ఉన్నాడా? లేకపోతే ఆయన చెప్తే కోటాను కోట్ల మంది వింటారా? జస్ట్ ఒక స్మాల్ కమిడియన్ ఆయనే, జబర్దస్త్ లాంటి ఓ ప్రోగ్రాంలో చిన్న కమిడియన్ ఆయన చెప్తే ప్రజలు వింటారా?